Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 54వ అధ్యాయము 8వ వచనము. నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును. ఆమెన్. క్రీస్తునందు ప్రియులారా, నిమిషము మాత్రము నీకు విముఖుడనైతిని, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును అని అంటున్నాడు. అవును, నిజమే. ఆయన మన పైన ఒక నిమిషము మాత్రమే ఆయన కోపముండును. ఆయన ప్రేమ శాశ్వతముగా నిత్యము మన మీద ఉంటుంది. అవును, యెషయా గ్రంథము 60వ అధ్యాయము 10వ వచనం ప్రకారంగా, ఏలయనగా నేను కోపపడి నిన్ను కొట్టి తిని గాని కటాక్షించి నీ మీద జాలి పడుచున్నాను. అవును అని అంటున్నాడు. నేను కోపపడి నిన్ను కొట్టి తిని గాని నీ మీద కటాక్షించి నీ పైన జాలి చూపుతున్నానని అంటున్నాడు. అవును, నిజమే. దేవుని కోపము కేవలము కొద్దిసేపు మాత్రమే ఉంటుంది. ఆయన మన పైన జాలి చూపించేవాడు. కనుక పిల్లరా, ఆయన నిత్యమైన కృపతో మనకు వాత్సల్యము చూపుతూ ఉంటాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్.